చీరాల. అయ్యా, మీ కార్యక్రమం మొదలు పెట్టండి.
అహో, ధర్మక్షేత్రమైన కురుక్షేత్ర రణరంగ మధ్యమున భుజబల తేజో విరాజితులు, సర్వాస్త్ర శస్త్ర సందర్భ సంధాన సంవిధాన ప్రజ్ఞా విజ్ఞాన దురంధరులు, అతిరథ అర్ధరథ మహారథ సమరథాది బహువిధ బిరుదాంకిత దర్పోద్ధతులు, ఆత్మస్థైర్య అచంచల దీక్షాదక్షులు, మంత్రతంత్ర వ్యూహ విశారదులు, రథ గజ తురగ భట పదాతి సైన్య విన్యాస సమక్షమున నాకెంతటి విషమ పరీక్ష. సమస్త సముద్రాద్యనేక నదీనద ప్రవహితయై గిరిగుహ పర్వతారణ్యధారి అయి సర్వ ప్రజా పరివ్రాజక సంచార సంచితైన వసుంధర సైతము అస్మత్ భుజబల తేజమునకు ఒక్క కదలిక చూపినది కానీ రథరాంగముల ఒకంత చలనమే గోచరించలేదు. విధి విలాసమును ఏమనవచ్చును? అవును, వేదాధ్యయన సంపన్నులు, ఆధ్యాత్మ నిష్ఠాగరిష్టాది వ్రతకర్మశీలురు, వచోసిద్ధి సంపన్నులు నగు బ్రాహ్మణ శాపము ఊరకపోవునా? దీనికంతయు అదే హేతు. సమరము సమాయత్తమై కాలగతి కడుపున నేటికి పదునైదు దినములు కనుమూసినవి. రణరంగ ప్రవీణులైన భీష్మద్రోణాదులు గతించినారు. పదకొండు అక్షౌహిణుల సైన్యము సైతము ప్రతిపక్ష శ్రీముఖ వ్యాఘాతమున చెల్లా చెదరై వన్నె తగ్గినది. కానీ లోకైక వీరాధివీర రాధేయ నామధేయుండనై, అనవద్య ధనుర్విద్య సమగ్ర సంపన్నుండనై, అంగరాజ్య వైభవ విభూషిత విభ్రాజితుండనై, సుయోధన సార్వభౌమ సహచరుడనై, దిక్కుల చిక్కని విభూతి పరంపరలతో విలసిల్లు నాక ఈ దుర్భర దుశ్శకునములు క్షణక్షణ అగ్ని పరీక్షలు. పాండవ పంచక విజయాభిలాషి, అనుక్షణ నిస్సార కథాబోధకుడు శల్యుడు నాకు రథసారథి. అతడెల్లప్పుడూ వైరువీరుల పొగడి నన్ను తెగనాడును. పరుల విజయ ప్రశస్తితో నన్ను కవ్వించి నా పరాజయ ప్రశస్తితో నన్ను నొప్పించును. సవ్యసాచి విజయములు వినోదించి ఘోషయాత్ర గోగ్రహణాది నా పరాజయములు విస్తరించి నన్ను నిస్తేజమునర్చు.
ఇదంతయు తాను ధర్మరాజుకు గావించిన వాగ్దాన ఫలితమే. తన ఇస్త్రోపై ఈగ రాలకుండా అదనులో అతను ఎన్నో మార్లు రథమును పదము మరల్చినాడు. అన్ని విధముల శల్యుడు నా శల్యంనే పరుచుతున్నాడు. శల్య, నీ విశ్వాసఘాతకము సారథ్య సామరస్యము మర్చిపోలేనయ్యా, మర్చిపోలేను. ఈ దుస్థితి నా స్థితి ఊహాతీతము. రారాజు అమందానంద పులకితుడై విజయశ్రీతో నేను అర్జునులను ఉవ్విళ్ళూరుచుండెనే. ఇదే నానా విజయలక్ష్మి విలాసము, ఇదే నానా జయ జయధ్వాన పరంపర, ఇదే నానా మోహోద్రేక తన్మయత. వీరభారత సారమే కర్ణుడని ప్రజావాణి నేడు మోగబోయే కదా. దేవేంద్ర ప్రసాదితమైన శక్తి ప్రయోగము ఘటోద్గతులపై అణగారిపోయినది. ఖాండవదహన సమయ సంప్రాప్త నాగాస్త్రము నన్ను వ్యర్థముంచి ప్రత్యర్థులకు అనర్థము తప్పించినది. పరశురాముని శాపబాధిచే బ్రహ్మాస్త్రము సైతము స్మృతి పదము దాటినది. ఖట్టా ఏమి చేయుదు, ఇందేమి నా ముందడుగు? వైరి సమూహముల భండన పాండితోద్దండులు పాండవ నామధేయులు చెక్కు చెదరలేదే. కష్ట నష్ట భయారిష్ట సమైక్యమంతయు నాకేనా? మాతృశ్రీ వాగ్దాన ప్రతిబంధకమే లేకుండినా శాపాప హతుడనైనను సంగరంగ ప్రవీణుడగు ఈ సూర్యనందనుని బండన పాండిత్య ప్రకర్షకు పాండవ పంచకము అపాండవము కాకుండునే. అవును, కుంతి మహాదేవికి ఆదిత్య వరప్రసాదముగా కానీనుడనై జనించి గాంగఝరీతోయముల పయనించి సూత దంపతుల ప్రీతిపాత్రత వరించి సర్వాస్త్రశాస్త్ర విద్యాభ్యాసమై భాషించి విశేష యశో విభాజితులకు రాజరాజు సాంగత్యమున రంగరింపబడి నే శోధించి సాధించినదేమి? అమ్మా పాండురాజ పట్టమహిషి, అర్ధరాత్రి ఒంటరిగా అడుగులో అడుగు వేసి గుండెల చేత బట్టి నన్ను సమీపించి దగ్గుత్తికతో నీవు వచించిన వచస్సులను నేటికి సైతం నా కర్ణపుటముల ప్రతిధ్వనిస్తుంది. దయాంతఃకరణలు పల్లవించిన నా హృదయంలో రక్తస్పర్శ భ్రాతృభక్తి చల్లారిపోలేదమ్మా. అర్జునుడు తక్కువ గల పాండవ పంచకములు ఎన్నియో ఎన్నియో మార్లు నా నిశితాస్త్ర తాకిడికి తప్పించితివి. అమ్మా, అమ్మా, నీ మనస్సు నొప్పించలేదమ్మా. అడుగో అర్జునుడు గాండీవధారి అయి శత్రుజన ప్రాంత పర్జనే గర్జని అయి దిశా దిశాదిక్కుల పరిచయిస్తున్నాడు.
ఇదేమి, కృష్ణుడు రథమును నా వైపుకు మరలుస్తున్నాడు. పార్థ, యుద్ధ ధర్మములను నగుబాటు అనుదించువా? న్యాయమును లోకమున బ్రతుకునియ్యవా? క్షత్రియ తేజమును చల్లార్చి సమరన్యాయములకు సమాధి కట్టెదవా? ఓహో కృష్ణస్వాములా, ఎందుకయ్యా నీ ఎత్తుపోటులు? నీవు మాత్రం ఎంతటి నీతివేత్తవు? నన్ను వంచించ నీవు వచించిన మృదుక్తుల అంతరార్థము అర్థము కాకపోలేదు. క్షోణీయ మండల రాజ్యరికము కట్టబెట్టి పాంచాలి భర్తృత్వం నెలకొల్పి భీమాది నకుల సహదేవుల పరిచర్యల నన్ను మైమర్పించ చూడలేదా? ఆహా, ఏమి రాజకీయ చతురత! ఓహో, ఏమి కొత్త ఎత్తుగడా! ధర్మ సంరక్షణ వచోపాలన నీకెక్కడివి? స్వజన ప్రీతి ప్రాధాన్యత, ఏకవర్గ ప్రోత్సాహము, కుటిల యుక్తి ప్రయోగము నీకు వెన్నతో పెట్టిన విద్యలు కదా. <laughs> నీ నోటి ఓరడింపులు, నొసటి వెక్కిరింపులు నాకు తెలియనివు కావు కృష్ణ. పవిత్రులకు కుంభ సంభవ భీష్మాదులను ఏ ధర్మంలో రూపార్చనారో చెప్పగలవా? సైంధవ శిరచ్ఛేదనము ఏ సూత్రమును సమ్మతించనో వాదించువా? లాక్ష గృహదహనము, మాయాద్యూతము, ద్రౌపది వస్త్రాపహరణము, సంయమకరమున వీరాభిమన్యు దుర్మరణము ఇత్యాదుల నా పాత్ర ఎవరి ప్రోత్సాహమైనను నా తప్పిదములే కావచ్చును. కానీ అప్పటి నా ఔదాసీన్యమును నీవు గుర్తించేయుందు. ఏమది? ఈ గతల సేతుబంధనమున కర్తవ్య దూరుడను వస్తుంటేనే. అవును, ఇంతవరకు నాలో చెలరేగిన మాయాచ్ఛాదిత మసుదరులు పటాపంచలైనవి. కర్తవ్యము కర్తవ్యము కార్యోన్ముఖమును సూచించుతున్నది. ఏదో ఏదో నూతన తేజము నన్ను ఆవరించినది. ఇదేమి న్యాయము కృష్ణ? నా మాటలు అలక్ష్యపరిచి గాండీవిని అధర్మయుద్ధముకే ప్రోత్సహించుంటివా? అవురా, నిన్ను నమ్మియే కదా శ్వేతవాహుని చిందులాటలు, నీ ధైర్యమే కదా ఫల్గుని పటాటోప ప్రదర్శనలు. కానిమ్ము కానిమ్ము నేను చూచెదా, క్షత్రియ పౌరుష ద్వారా జ్వాజ్యమర్చదా. అస్త్రశస్త్రములు అనగారిపోయినను, శాపతాపములు కోపం నెక్కే కోపం వహించినను ఈ కర్ణుడు అసహాయుడు, నిర్వీర్యుడు, నిరంతర చింతా సంకల్పుడు కాలేడు, కాబోడు. ఈతడన్నిట సమర్థుడు, రణరంగ మార్తాండు.
ప్రళయకాల జంఝామారుత వేగమున కొదవ సింగ హృదయతాపమునై నిశితాశ్రముఖ పరంపరలతో పాండవ పక్షమును సమస్త అరివీరులను నిర్వశేషమునొచ్చి ఈ కురుక్షేత్ర శిబిర మధ్యముననే విజయశ్రీ వీరకేతనమిత్తదను. భూ నభములు దద్దరిల్లా ఆదిత్య మండల పర్యంతము యశో విభూతి నాటించదను. విజయ, నీవును నావలే రథము దిగి పథికుడవు కమ్ము. బాహుబల విక్రమము అస్త్రపాతో పరీక్ష సమక్షమున తేల్చుకుందాము. అదిగో అదిగో పోలికలని సమీపమున గల సమస్థలమును పోరాట తెలిపి గెలుపోటమును తేల్చుకుందాము. రా రా రమ్ము.
అభినందనలు బ్రహ్మ.